Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి, పండక్కి అరిసెలు లేని ఇల్లు ఎలా ఉంటుంది? ఉండదు కదా. అందుకు అరిసెల తయారీ విధానాన్ని అయితే ఈరోజు చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా 2 తవ్వల బియ్యం అయితే తీసుకుంటున్నానండి. ఇవి కేజెస్లో చెప్పుకుంటే కనుక 1 కేజీ బియ్యాన్ని అయితే తీసుకోవడం జరిగింది. చూసారా, బియ్యం తవ్వ నిండా అయితే తీసుకున్నాను. ఇవి రేషన్ రైస్ అండి. మనకి కొంచెం జిగురు ఉండాలి కాబట్టి మనం రేషన్ రైస్ అని కానీ కోటా బియ్యం అని కానీ అంటారు కదా, ఆ బియ్యాన్ని అయితే యూస్ చేస్తే అరిసెలు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు వీటిని 2 సార్లు కడిగేసుకుని నిండా వాటర్ పోసేసుకుని ఒక 24 గంటలు నానిద్దాం. మధ్యలో 2 సార్లు మాత్రం వాటర్ తీసేసి మళ్ళీ కొత్త వాటర్ పోసే అయితే నానబెట్టుకోవడం జరిగిందండి. గుర్తుపెట్టుకోండి, 2 సార్లు అయితే నీళ్లు మార్చాలి. ఇలా మార్చిన తర్వాత 24 గంటలు గడిచిన తర్వాత మన రైస్ చూడండి ఇలా ఉంది, బాగా నానిపోయింది. ఇప్పుడు ఇందులో వాటర్ అయితే తీసేద్దాం. చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చండి, అరిసెలు కష్టం ఏమీ కాదు. సో వాటర్ అయితే వంపేశాను. వంపేసి ఒక చిల్లుల బుట్ట కానీ, అదేనండి స్టెయినర్ అంటారు కదా, దాంట్లో వేసేసి ఒక 2 గంటల సేపు నీళ్ళన్నీ వాడిపోయేలాగా, అంటే వాటర్ ఏమీ లేకుండా ఉండే విధంగా మనం ఒక గోడకి జారవేసామంటే ఈ చిల్లుల్లోంచి ఎక్స్ట్రా ఏదైనా వాటర్ ఉంటే కనుక బయటకు వచ్చేస్తుందండి. ఒక 2 గంటల తర్వాత మనం దీన్ని చూద్దాము. అందాక దీన్ని ఇలా వదిలేద్దాం. 2 గంటల తర్వాత చూస్తే బియ్యం చూడండి తడి పొడిగా ఉన్నాయి కదా. సో ఇప్పుడు ఈ బియ్యాన్ని మిల్లు అయితే పట్టించేద్దామండి. మిల్లు పట్టించడం కోసం ఒక డబ్బాలోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకుని మనం మిల్లుకి అయితే పంపించేద్దామండి. 5 నిమిషాల్లో మనకి అరిసెల పిండి అయితే రెడీ అయిపోతుంది. 5 నిమిషాల తర్వాత మా వారు మిల్లుకెళ్ళి పిండి పట్టించి అయితే తెచ్చేశారు. చూడండి, అరిసెల పిండి అయితే రెడీ అయిపోయింది. ఇలా ఉండాలి, తడి తడిగా పొడి పొడిగా ఉండడం అయితే జరగాలి. ఇప్పుడు ఒక పళ్ళెం తీసుకున్నాను. దాంట్లోని జల్లించడం కోసం ఒక జల్లెడని అయితే తీసుకున్నానండి. మనకి మెత్తటి పిండి అయితే రావాలి. సో మనం జల్లించే జల్లెడు కూడా ఇలా ఉండాలని చెప్పేసి చూపిస్తున్నాను. అందులోని పిండి వేసుకుని మనం జల్లించుకుందామండి.
మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మన గోల్డెన్ డైమండ్స్కి చాలా ఈజీగా ఫస్ట్ టైం చేస్తున్నా కూడా అర్థమయ్యే విధంగా అయితే వీడియో పోస్ట్ చేశాను. మొత్తం పిండిని అంతటిని జల్లిస్తే నాకు వేస్ట్ అయితే ఇంత వచ్చిందండి, చూసారా? ఇప్పుడు మన మెత్తటి అరిసెల పిండి అయితే రెడీ అయిపోయింది కదా. దీన్ని ఒక పక్కకి పళ్ళెంలో అదిమి పెడదామండి. ఇలా పెట్టడం వల్ల ఆ తడితనం అలాగే ఉంటుంది పిండిలో అయితేని. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకున్నాను. అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకుని అందులోని ఒక తవ్వ అంటే అర కేజీ బెల్లం తురుముకుని అయితే తీసుకున్నానండి. అందులోని ఒక చిన్ని గ్లాసుడు నీళ్లు కూడా పోస్తున్నాను. అదేనండి మనం టీ తాగే టీ గ్లాసుడు వాటర్ అయితే యాడ్ చేసేసి స్టవ్ మీద పెట్టేసి ఒకసారి గరిటెతో కలుపుతాం. ఒక 2 నిమిషాల్లోనే ఇది మెల్ట్ అవుతూ ఉంటుందండి. 2 నిమిషాల తర్వాత చూస్తే చూడండి, కొంచెం బెల్లం అయితే కరగడం స్టార్ట్ అయింది కదా. మరొక 2 నిమిషాల తర్వాత చూస్తే ఇలా నురగలు నురగలుగా ఫామ్ అవుతూ జరిగింది. చూడండి, బెల్లం అయితే కరిగిపోయింది కానీ కన్సిస్టెన్సీ ఇంకా పలచగానే ఉంది. మరొక 2 నిమిషాల తర్వాత చూస్తే చూడండి, బెల్లం కలర్ అయితే మారిపోయింది. ఈ పూర్తి విధానం అంతా కూడా హై ఫ్లేమ్ మీదే జరగాలి. ఇలా 1-2 నిమిషాలు బాగా కలిపిన తర్వాత మనం ఒక చిన్న బౌల్ తీసుకుని అందులోనే వాటర్ పోసుకుని మన పాకం కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చిందా లేదా అన్నది టెస్ట్ చేద్దాం. చూడండి, ఒక గిన్నెలో వాటర్ పోసుకుని రెడీగా ఉంచుకున్నాను. అందులోని మనం ఈ బెల్లం పాకాన్ని అయితే వేసుకుందాం. వేసుకుని మనకి టక్ టక్ అనే సౌండ్ వస్తే కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్టండి. నేను ఫస్ట్ టైం చూసేటప్పటికే నాకు ఆ సౌండ్ అయితే వచ్చేసింది. మీరు కూడా వినండి, ఇదే సౌండ్ వస్తే మనం కరెక్ట్గా చేసినట్టు.
సౌండ్ వస్తుంది కదండి, కరెక్ట్ కన్సిస్టెన్సీ.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని అందులోని మనం ముందుగా జల్లించుకున్న పిండినైతే వేసేసుకుందామండి. అర కేజీ బెల్లానికి అర కేజీ బియ్యపిండి మనం ఆడించుకుంటే బెల్లం బట్టి కొంచెం ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. అందుకని చెప్పేసి అర కేజీ బెల్లానికి కేజీ వరకు బియ్యపిండిని అయితే ఆడించడం జరిగింది. కొంచెం మిగిలితే మనం పాకుండలు కూడా చేసేసుకోవచ్చండి. చూసారా, ఇలా ఒకళ్ళు పిండి వేస్తూ ఉంటే ఒకళ్ళు మిక్స్ చేస్తూ ఉండాలి.
నాకు లక్ష్మాంటి అని చెప్పేసి మా ఇంటి పక్కన ఆవిడైతే హెల్ప్ చేయడం జరిగిందండి. ఆవిడ పిండి వేస్తున్నారు, నేను కలుపుతూ ఉన్నాను. అరిసెలు చేసేటప్పుడు ఎప్పుడూ కూడా ఇద్దరుంటే మాటల మధ్య మనకి టైం అనేది ఎలా గడుస్తుందో మన పని కూడా సులువుగానే అయిపోతుందండి. సో ఒక్కళ్ళు కూడా అరిసెలు చేసుకోవచ్చు అనే విషయం నాకు తెలుసు. బట్ ఇంకొకళ్ళు ఉంటే మనం ఆడుతూ పాడుతూ అయితే మన పని చేసేసుకోవచ్చు. అయ్యయ్యో, ఇంతకీ అరిసెల గురించి చెప్పలేదు కదా. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ కలుపుతూ పిండి కూడా యాడ్ చేసుకుంటూ ఉందామండి. ఒకళ్ళు పిండి వేస్తుంటే ఒకళ్ళు కలుపుతూ ఉందాం. మనకి కావాల్సిన పిండి ముద్ద వచ్చిందా రాలేదని చెప్పేసి చేతికి నూనె రాసుకుని వేడిగా ఉన్నా సరే చిన్న పిండి ముద్దని తీసి చూస్తున్నాను. ఇంకొంచెం పలచగానే ఉంది అంటే మనకి ఇంకా పిండి పడుతుందని అర్థం అండి. సో అలా కంటిన్యూస్గా మనం కలుపుతూనే ఉందాం, కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ. ఒకేసారి పిండి వేసేసామా అయితే ఎక్కువైపోతుంది లేదా తక్కువైపోతుంది. ఇలా మనం కొద్ది కొద్దిగా పిండి వేసి కలుపుకోవడం వల్ల మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసిన తర్వాత మనం చేతికి నూనె రాసుకుని ఒకసారి గమనించుకున్నామంటే మనకి పిండి ముద్ద అయితే ఫామ్ అయిపోతే అది కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్లు లెక్కండి. ఇందాక చూడండి పలచగా ఉంది కదా పిండి, ఇప్పుడు మనకి కావాల్సిన కరెక్ట్ కన్సిస్టెన్సీలో అయితే రావడం జరిగింది. దానిపైన కొద్దిగా ఆయిల్ వేసుకుందాము, పిండి తడారిపోకుండా ఉండడానికండి. ఈలోపే స్టవ్ వెలిగించుకుని బాణీ పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యేలోగానే మనం అరిసెల కోసం ఉండలైతే చేసేసుకుందాం. నేను రోటీ makerlo చేస్తానండి. అలా చేసడం వల్ల నాకు టైము సేవ్ అవుతుంది, త్వరగాను చేయగలను. సో చిన్న చిన్న పిండి ముద్దలను అయితే గబగబా చేసేసుకుంటున్నాను. నేను తీసుకున్న కన్సిస్టెన్సీకి నాకు 25 అరిసెలు అయితే అయినాయండి. ముందుగానే ఒక ప్లేట్లోకి ఒక 6-7 ఉండలైతే చేసుకుని రెడీగా పెట్టేసుకుంటున్నానండి. ఇలా ముందుగా తయారు చేసి పెట్టుకోవడం వల్ల మనం అరిసెలు చేసేటప్పుడు టైం అనేది సేవ్ అవుతుంది. చూసారా, ఇలా కొంచెం వేడిగానే ఉంది, అందుకని చెప్పేసి నేను ఉండలైతే గబగబా చుట్టేసుకున్నాను. మిగతాది తర్వాత ఉండలు చేసుకుంటానండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులోని ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులైతే వేసుకుంటున్నానండి. మనకి అరిసెల్లో నువ్వులుంటే భలే టేస్టీగా ఉంటుంది. అందులోని ఒక అర స్పూను పెరుగు కూడా వేసేసి పొడి పొడిగా అయితే కలుపుకుందాం. ఇలా చేయడం వల్ల మనం అరిసెలు చేసుకున్నప్పుడు నువ్వులు అరిసెల నుంచి విడిగా రాకుండా ఉంటాయండి. నేను రోటీ makerlo చేస్తానని చెప్పేసి ముందరే చెప్పాను కదా, సో అందుకని రోటీ మేకర్ తీసుకున్నాను. అందులోనే ఒక కవర్ కూడా వేసేసుకుని దానికి రెండు వైపులా కూడా ఆయిల్ అయితే అప్లై చేసేసుకుందాం.
నా గోల్డెన్ డైమండ్స్ చాలా ఈజీ ప్రాసెస్లో చెప్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, మనం ముందుగానే అరిసెల పిండితో అయితే ఉండలు చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని నువ్వుల మిశ్రమంలో కూడా వేసేసి మనం చేత్తో ఒకసారి కలిపామంటే నువ్వులన్నీ కూడా దానికి అంటుకుంటాయి. అప్పుడు మనం రోటీ మేకర్లో వేసుకుని జస్ట్ లైట్గా ప్రెస్ చేస్తే మనకి పూరిలా అయితే ఫామ్ అయిపోతుంది. చూసారా, చాలా ఈజీగా అరిసె అయితే అయిపోయిందండి. నాకు చేతితో అయితే వత్తడం రాదు, ఇదైతే బాగా వచ్చు. ఇప్పుడు వేడివేడిగా ఉన్న నూనెలో మనం అరిసెనైతే వేసేసామంటే అది పూరి పొంగినట్టు పొంగుతుంది. చూసారా, మన పూరి ఎలా వేస్తే పొంగుతుందో అదే విధంగా పొంగింది కదా. దీన్ని మరొక వైపుకి టర్న్ చేసుకుని రెండు వైపులా కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందామండి. ఇవి బయటకు తీసేసిన తర్వాత మరి కొంచెం కలర్ అయితే వస్తాయి. చూసారా, ఇప్పుడు రెండు గరిటెల మధ్యన ఉంచి మనం ఇలా అదిమి పెట్టడం వల్ల ఎక్స్ట్రా ఏదైనా ఆయిల్ ఉంటే కనుక బయటికి వచ్చేస్తుంది. చూసారు కదా, మరొకటైతే చేసి చూపిస్తున్నానండి, చూసేయండి. ముందుగా మనం ఒక కవర్ తీసుకుని దానికి రెండు వైపులా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇది ప్లెయిన్గా కావాలనుకునే వాళ్ళ గురించి అయితే చూపిస్తున్నాను. సో అరిసెల పిండినైతే ఉండ చేసుకుని అందులో పెట్టుకుని మనం పూరి ఎలా చేసుకుంటాము రోటీ మేకర్లో అదే విధంగా చేసుకోవాలి. కానీ అరిసె కొంచెం మందంగా ఉండాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. వేడివేడి నూనెలో మనం వేసేసి ఒక్క నిమిషం ఆగి తర్వాత చూస్తే కనుక అది పూరి పొంగినట్టయితే పొంగుతుంది. చూస్తున్నారు కదా, పూరి ఎలా పొంగుతుందో అదే విధంగా మన అరిసె కూడా పొంగుతుందండి. అప్పుడు ఇంకొక వైపుకి టర్న్ చేసేసుకుందాము. చూసారా ఎంత ఈజీగా అరిసెలు చేసుకోవడం అయితే చూపిస్తున్నాను. రాని వాళ్ళ సైతం ఈజీగా తక్కువ టైంలోనే నేర్చుకోవచ్చండి. ఒకవేళ ఇంత అవసరం లేదనుకుంటే ఇంకొంచెం పిండి బెల్లం తగ్గించి అయితే చూడండి, మీకు కంపల్సరీ అరిసెలు చేయడం అయితే వచ్చేస్తుంది. ఇలా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత రెండు గరిటెల మధ్యన అదిమి పెట్టామంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది. దీన్ని ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసుకుంటే గనక 20 రోజుల పాటు ఫ్రెష్గా అయితే ఉంటాయండి. అరిసెలైతే తయారైపోయినాయి. మన తెలుగువారు ఎక్కడున్నా పండగ వస్తుందంటే అరిసె ఉండాల్సిందే కదండి. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే. Thank you for watching.